ఎన్నున్నాయి గొర్రెలు మొత్తం?
లేదు సార్,
గొర్రెలు లేవు సార్, అమ్మినాం సార్. వేరే వేరే వాళ్ళ ఇంట్లో జీతం ఉన్నాం సార్.
అమ్మేశావు. నువ్వేం చేస్తావమ్మా?
నేను అదే
ఏం పని చేస్తావు?
వ్యవసాయం సార్.
వ్యవసాయం చేస్తావు.
వ్యవసాయం, గొర్రెలు.
నువ్వేం చదువుకున్నావు?
ఏం చదువుకోలేదు సార్, మేము ఇద్దరు చదువుకోలేదు, లేదు సార్.
నువ్వు కూడా ఏం చదువుకోలేదా?
చదవలేదు సార్.
ఎందుకు చదువు చదివించలేదు?
చదివించలేదు సార్. మేము అది ఏం చేస్తారు సార్ గొర్రెలు.
మా ఆయన గొర్రెలు గొర్రెలు అని అప్పుడు గొర్రెలు ఎక్కేసినారు సార్. చదువు పంపించలేదు సార్. ఆ గొర్రెలు
లేదు, చదివించాలి కదా, అప్పుడు చదివించలేకపోయావు.
లేదు సార్, చదివించలేదు సార్.
తమరు వస్తారని చాలా సంతోషపడతాను సార్. సార్ వస్తున్నాడు, మా ఇంటికి వస్తున్నాడు.
మీరు వచ్చిన దానికి నాకు చాలా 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 సంతోషం సార్.
Thank you తల్లి, చాలా సంతోషం తల్లి. Thank you తల్లి. అందుకే ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా, ఉపయోగమేనా నీకు?
వచ్చిన సార్.
ఎట్లా ఉపయోగం? అవును చెప్పని, నీకు ఏ నీ అభిప్రాయం ఏంటి?
సా సా నాకు
మూడు ఒకప్పటి నుంచి మూడు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చామమ్మా.
వచ్చినారు సార్.
ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేలు చేశాను, మళ్ళీ ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను.
చేశారు సార్.
నీకు దీనివల్ల ఎంతవరకు వెసులుబాటు వస్తుంది?
ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అంటే వచ్చినారు సార్. నాకు పింఛన్ వస్తుంది, అందుకని ముందు లేదు. ఇప్పుడు పై పైన సంవత్సరం మూడు వేలు తీసుకుంటుంటే ఇప్పుడు నువ్వు వచ్చినాక నాలుగు నాలుగు వేల రూపాయలు తీసుకుంటాను సార్.
నువ్వు వీళ్ళిద్దరూ కూలికి పోయి కొంత డబ్బులు వస్తుంది, ఇదంతా కలిపి పెట్టుకుంటారా ఖర్చులకై?
పెట్టుకుంటాం, ఖర్చులు పెట్టుకుంటాం.
వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి కదా నువ్వు.
చేయాలి సార్. మరి అదే పెండ్లి చేయను ఒక అయ్యప్ప, నాకు ఇల్లు కావాలని ఒక అయ్యప్ప అంటాడు. ఇద్దరు అడుగుతున్నారు సార్.
ఈయనకి పెళ్ళి అయింది సార్. ఈయనకి ఈయన భార్య ఇల్లు కావాలని, ఇది వేరే కాపురం పెట్టాలని ఇదే అనుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఇల్లు లేదా? ఇప్పుడు
లేదు సార్,
లేదు సార్,
ఇప్పుడు ఇల్లు కట్టిస్తే కట్ట ఇంటి జాగా ఉందా?
ఉంది సార్, పక్కలో ఉంది సార్,
పక్కన
ఎక్కడుందమ్మా?
ఇక్కడే సార్.
ఈ పక్కనే సార్, పక్కనే
అక్కడే కట్టుకుంటారు ఇల్లు కట్టిస్తే?
ప్లేస్ ఉంది సార్.
ప్లేస్.
ప్లేస్ ఉంది సార్, దీని పక్కనే ఉంది సార్.
దాని పక్కనే
ఒక కొడుకుకి ఒక ఇల్లు అడుగుతున్నాను సార్.
ఇచ్చేసేయండి.
అలాగే సార్.
నాకు ఇంకా రెండు గొర్రెలు కూడా ఇస్తే
గొర్రెలు పెట్టిస్తాము, మేపుకుంటారా?
సార్.
మేపుకుంటాం సార్.
ఇప్పుడు గొర్రెలు పొలాలకు తిరిగే గొర్రెలు, ఇంటికాడ మేపుకున్న గొర్రెలు
అదే మరి
మామూలు ఈవినింగ్ మార్నింగ్ టు ఈవినింగ్ మేపుకుంటారు సార్.
వచ్చాయా?
ఈవినింగ్ అయితేనే ఒక కళ్ళం వేసుకొని అక్కడ గొర్రె పెట్టుకుంటారు సార్.
పెట్టుకుంటాం సార్.
అది చేస్తారు. అది ఇప్పుడు కదా, అవి రాలేదా?
అవును సార్, అవును సార్,
ఫామ్సే అవి రాలేదా?
అవును సార్. అది అవి లేవు సార్ ఇక్కడ. మామూలుగా వీళ్ళు బయటికి పోయి మేపుకొని వచ్చి సాయంత్రం కట్టు.
అంటే ఇక్కడ గడ్డి కూడా ఉంటుంది కాబట్టి ఆ ఫామ్స్ మీకు ఐడియా ఉందా?
Yes sir.
యాక్చువల్లీ పెద్దది అయిన తర్వాత మళ్ళీ దాన్ని పంపించుకుని చిన్నది తీసుకుంటారు. అదొక కాన్సెప్ట్ ఉంది సార్.
Stall feeding.
Stop.
Yes
ఒకప్పుడు కోళ్ళు తిరుగుతూ ఉండేటివి, తర్వాత కోళ్ళు ఫారం, తర్వాత ఆవులు తిరుగుతూ ఉండేటివి.
సార్.
ఇప్పుడు ఆవులు ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి వచ్చాం. అదే మాదిరిగా ఇప్పుడు ఇవి కూడా గొర్రెలు కూడా ఇంటికాడనే ఉంటాయి, పొట్టేళ్ళు అవన్నీ, దాని మీదనే ఆదాయం వస్తుంది. సరే, ఇక్కడ ముందు గొర్రెలు పట్టించండి ఒక యూనిట్, నేను మాట్లాడతాను.
అలాగే ఎస్.
ఈ రెండు శాంక్షన్ చేయండి. రా, ఏంటి నువ్వు పెట్టు, సరిగా తుడుచుకోమ్మా.
డ్రై చేసుకోమా, చేసుకో.
అదా
తడిగా ఉంది.
ఇది
ఇది
నెట్వర్క్ ఉందా?
ఓకే, కానీ
ఓకే.
ఓకే
ఏమా సార్ చేతి
పట్టుకోమ్మా.
ఎకరాలు
ఉంది సార్, మూడు ఎకరాలు ఉంది సార్. అది
ఏం చేస్తారా భూమిలో?
పంట లేదు సార్.
పంటలు వేస్తారు, మిరప పెట్టినాం, పత్తి పెట్టినాం.
ఎటాలని రెండు లక్షల పైన పెడతాను సార్ పెట్టుబడి, పంటే లేదు సార్,
ఏదమ్మా?
అది సౌడు భూమి సార్. అది
చౌడు భూమి,
అది పండు సార్ సరిగ్గా,
పంట రాదు.
పంట రాదు సార్.
పంట రాదు సార్ సరిగ్గా.
పత్తి, మిర్చి అట్లాంటివి వేసుకుంటారు సార్.
వేసుకున్నాం
వేసుకుంటాం సార్.
పెట్టుబడి పెడుతున్నారు కానీ ఈల్డింగ్
సార్.
వేడి వల్ల
ఇప్పుడు ఈ విధంగా ఉండేటన్ని ఈ
కానీ
వాళ్ళని అదే
చేసుకోగలిగితే
చాలా అప్పు అయింది సార్.
చేసుకోవాలని నాకు
లైవ్లీహుడ్.
ఇది ఒక యాంగిల్. ఈ ఏరియాలో ఏమైనా ల్యాండ్ ఒక ఇరవై వేల ఎకరాలు ముప్పై ఎకరాలు ఎకరాలు దొరికితే పవర్ బేబీ పెట్టేయడం, సోలార్.
సోలార్ ఇప్పుడు వస్తున్నారు సార్ అందరూ.
ఒక ఐదు వేల ఎకరాలు ఐడెంటిఫై చేశారు. మొన్ననే కలెక్టర్ గారిని కూడా కలిశారు.
వీళ్ళందరూ ముందుకు వస్తే వీళ్ళకి కూడా ఆదాయం పెరుగుతుంది కాబట్టి
పెట్టుకోవచ్చు. ఇక్కడ వీళ్ళకి ఒక ఎనిమిది యూనిట్స్ ఉన్నాయి సార్ స్టీల్ ప్లాంట్లు చిన్నవి. ఇప్పుడు రెండు వేల ఐదు వందల ఎకరాలు మనం ఇది చేస్తే వీళ్ళందరికీ జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి.
ముందు వీళ్ళకు గొర్రెలు పట్టించండి, నేను మాట్లాడతాను.
Sure.
Okay అమ్మా, నేను గొర్రెలు పట్టిస్తాను, ఇల్లు కట్టిస్తాం.
టీ టీ చేస్తాను సార్.
టీ తాగండి సార్.
ఇప్పుడు పర్ల పర్ల రామ్మా, మళ్ళీ ఇంకా వెళ్తాం
మా ఆడ తాగుతారులే, ఆ ఇంటికాడ తాగుతారులే.
తాగండి సార్.
కదా, రా రామ్మా.
ఆడ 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 సార్ దగ్గరికి వెళ్ళు.
మళ్ళీ మీటింగ్ రండి, ముగ్గురు రండి, ముగ్గురు రండి.
ఆడ
ఇట్రా, నువ్వు ఈ పక్కరా. ఓకే అమ్మా, ఓకే బాబు.
సరే
ఏదో ఒక పని చేయాలా మీరు, గమ్మునుంటే ఎట్లా?
చేద్దాం చేస్తాం సార్.
లైఫ్లో జీవితంలో సెటిల్ కావాలి కదా.
అవును కావాలి సార్. మరి ఏం సార్ సార్ చేస్తాం, లేదు ట్రై చేస్తాం సార్.
అవునమ్మా, ఏదో ఒకటి ట్రై చేయాలి కదా.
పోయి పని పోయినా కానీ నాలుగు వేల రూపాయలు వస్తున్నాయి సార్. ఏమి ఇంటి ఖర్చులకే అయ్యలేదు సార్ అది.
కాదమ్మా, సారు సహకరిస్తారు, సారు సాయం చేస్తున్నారు.
అవును అవును
మేము కూడా చేస్తాం
చేస్తాం
మీరు బాగుపడాల సార్ అనేది, మీరు కూడా
కానీ మీరు కూడా చేసుకోవాలి, బాగుపడాలి,
చేసుకుంటాం
కష్టపడాల.
చేసుకుంటాం సార్,
బాగుపడాలి.
చేసుకుంటాం సార్.
చేస్తాం సార్.
ఓకే అమ్మా, నేను మాట్లాడతాను, చేపిస్తాను.
Thanks
సరే ఓకేలే సార్.
ఓకే, నువ్వు
thanks sir.
Twenty unit one unit of sheep sir and house twenty sir.
గొర్రె ఎన్ని వస్తాయి? Twenty.
Yes,
Okay, అది ఇమ్మీడియట్గా లాంచ్ చేయండి.
అలాగే సార్.
అంటే ఇక్కడ ఇల్లు కూడా కట్టించాను, కట్టించేసి ఇల్లు
ఈ ఈ స్థలంలో కట్టిస్తాం. కాకపోయినా ఫిఫ్టీన్ ఏకర్స్ ఆఫ్ గ్రామ కంఠం ఉంది సార్ ఈ దాంట్లో.
ఇక్కడే కట్టించేయండి, వాడికి ఇక్కడే కావాలంటే.
అలాగే సార్, right sir.
ఎటు వెళ్ళాలి? ఏమ్మా బాగున్నారా? చదువుకుంటున్నారా? స్కూల్ పోతున్నారా? ఎక్కడ స్కూల్ మీది? నువ్వేం చదువుతావమ్మా? నువ్వమ్మా నువ్వేం చదువుతావమ్మా? ఐదో క్లాస్.
చిన్నగా ఉన్నావు,
Thank you అమ్మా, thank you అమ్మా. ఇటు రండి అందరూ ఒకసారి రండి. మళ్ళీ మీకు
అట్లా తిరిగి ఇట్లా తిరిగి ఆడుకోండి.
రండి, అటు తిరగండి అమ్మా,
అంతా ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి అటువైపు చూడండి, అటు చూడు. ఓకే రైట్.
ఇటు రండి. ఇంటి జాగాకమ్మా ఇస్తారు, ఇప్పుడు ఇస్తారు. ఈ అమ్మాయి పేరు రాసుకొని ఇంటి జాగా చేద్దాం.
ఇలా తల్లి, ఇలా తల్లి, ఇలా.
ఏమ్మా? నుంచో.
లేదు లేదు, తీసుకొని
ఈ పల్లెలో మేము సర్వే చేశాం సార్. నూట అరవై మూడు మంది హౌస్ అడిగారు సార్.
అలాగే ఈ అమ్మాయి పేరు ఇంటి వింటి సర్వే చేశారు, ఆన్లైన్లో ఉండాలి.
ఎస్.
హస్బెండ్ ట్రంక్ కార్డ్, ఈ అమ్మాయి ఒకటే ఇది అడుగుతుంది, దానికి ఏం చేయాలి?
మామూలుగా గుట్టిలో ఉండదు సార్, ఆడ గుట్టిలో ఉండి వేసుకున్నాం పదహారు.
ఏది కట్టేమంటాం, ఇళ్ళని కట్టేస్తాం.
ఇల్లు అక్కడ ఆ పాతలో
ఇచ్చారు, శాంక్షన్ చేస్తాను.
ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా.
నేను మీటింగ్లో చెప్తారమ్మా, చేపిస్తాను రండి. మీటింగ్ రండి, చేపిస్తాను. ఓకే అమ్మా. చెప్తాను, ఏం చేయాలి చెప్తాను. అదే ఓకే అమ్మా, ఓకే వద్దురమ్మా.
సైకిల్ ఉందా నాకు తెలుగు వచ్చు.
రా రా రా. తొమ్మిది మంది ఉన్నారమ్మా.
అవును సార్.
మీరు, మీ నాన్న, మీ అమ్మ,
అమ్మ, నాయన, తమ్ముళ్ళు, తమ్ముని భార్యలు, ఇద్దరు తమ్ముని భార్య.
ఇద్దరు ఇద్దరు తమ్ముళ్ళ, వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు అయిందా?
అవును సార్.
అచ్చా, ఒక వాళ్ళకు ఒక అబ్బాయా,
అవును సార్. అమ్మాయి.
ఒక అమ్మాయి.
అవును సార్.
భూమి ఏమీ లేదా?
ఉంది సార్, అసలు ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు ఉందా?
అవును సార్.
ఎక్కడుంది?
కొండ.
ఏం చేస్తారు దాంట్లో?
పత్తి, చెనక్కాయ వేసాం సార్.
ఇది కందేసింది
కందేశారా? ఏమాత్రం వస్తుంది కందేస్తే?
సార్, ఎకరాకు రెండు క్వింటాలు మూడు క్వింటాలు. బాగా భూమి భూమి సుమారు.
ల్యాండ్
ఉమ్.
నేను చెప్పాను.
నమస్కారం. ఇంకమ్మా బాగున్నారా? రోడ్డు ఏ షాపు మీదా? ఇప్పుడు ఎంత సంపాదిస్తావు షాప్లో? ఎంత వస్తుంది ఆదాయం? రోజు రెండు వందల రూపాయలు వస్తుంది. ఎంత దానికి పెట్టుబడి ఎంత అవుతుంది? ఎంత మిగులుతుంది రోజుకి?
పెట్టుబడి ఒక రెండు వేల దాకా
కాదు సార్, నువ్వు మొత్తం షాప్కి ఎంత ఖర్చు పెట్టినావు?
నెల నెలకు నువ్వు ఎంత ఎంత ఆదాయం వస్తుంది నికరంగా?
నెలకి ఆరు వేలు ఏడు వేలు వస్తుంది.
ఆరు వేలు వస్తుంది.
వైట్ షర్ట్స్
పెట్టుబడి నువ్వే చూసుకుంటా, పిల్లలు చూసుకుంటారు.
లేకపోతే
ఇది ఎక్కడి నుంచి కొంటారు ఇవన్నీ?
బళ్ళారి.
నాకు పనికొస్తాం. ఇప్పుడు ఈ షాపులన్నీ, కిరాణా కొట్లన్నీ మనమే మీరే కొనిచ్చే ఏజెన్సీస్ ఉన్నాయి కదా, వాళ్ళు కొనుక్కొచ్చిస్తే ఎంత కాస్ట్ బెనిఫిట్ ఉంది స్టడీ చేశారా?
That's we will study, sir. Can sometimes uh, to six percent they can save, sir, because of that uh, locates are very different. We'll do a proper study.
దీనికంటే ఇంకా కొంచెం ఎక్కువ ఆదాయం వచ్చేది ఉంటే నువ్వు పోయే పని లేకుండా వాళ్ళే తీసుకొచ్చి నీకు ఇస్తారు. ఏజెన్సీ ఎట్లా అమ్మాలో కూడా కరెక్ట్గా పెడతారు కదా. మొత్తం నువ్వు పెట్టావు కదా, క్యూఆర్ కోడ్ పెట్టావు కదా, అన్నీ వచ్చేసాయి కదా టెక్నాలజీ అంతా. డబ్బులు కూడా క్యూఆర్ కోడ్లో పే చేస్తారు కదా, అవునా? అంతే కదా. కాబట్టి అదంతా కూడా సిస్టమ్ వచ్చిన తర్వాత శుభ్రంగా అయిపోతుంది పని. అదే నేను ఈ షాప్ చూడంగానే వచ్చాను మాకు
సార్ ఏం చెప్తారంటే నీకు ఇవన్నీ తీసుకొస్తున్నావు కదా, అంతకంటే తక్కువ రేట్లకు డైరెక్ట్ కంపెనీలతో మాట్లాడి నీకు సప్లై చేస్తా.
వాళ్ళే డైరెక్ట్గా వచ్చి వాళ్ళే చేసి నీకు ఏ విధంగా చేయాలని చేసి ఏమేమి అమ్ముడు పోతాయో అవే ఇస్తారు.
మన వెలుగు వెలుగు my store అని చెప్పేసి కుప్పంలో స్టార్ట్ చేస్తాం సార్, ఈజీ మార్ట్ వాళ్ళతో.
ఈజీ మార్ట్ వాళ్ళతో మీకు చూసారు మొన్న, ఫ్లిప్కార్ట్ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు సార్.
నువ్వు అట్లా ఫోటో పెట్టమంటే ఫాస్ట్గా
సో అది కుప్పంలో స్టార్ట్ చేస్తాం సార్.
అదే అలాంటి ఏజెన్సీలు పెట్టి ఇక్కడ కూడా రేషనలైజ్ చేసి దానికి బెనిఫిట్ ఏముందో చూసుకున్న తర్వాత వీళ్ళని కూడా చేస్తే అప్పుడు ఈజీ అవుతుంది.
అలాంటి కాన్సెప్ట్. ఓకే.
మీ పేరేంటమ్మా?
ఇప్పుడు మాట్లాడేది ఈజీ మార్ట్
రమేష్. రమ్మా. పాప పాప ఏం కావాలి?
ఏమ్మా రా రామా
రామ్మా, సిగ్గుపడకుండా రా, పర్లేదు రా. సరే, ఆ పాప ఎవరు? పర్లే, అవన్నీ ఏముండవు. ఓకే ఓకే అమ్మా, ఏం చేస్తావు? నువ్వేం చేస్తావమ్మా?
S C police constable.
Police constable. నువ్వు వచ్చి లోపల కూడా కంట్రోల్ చేస్తున్నావా?
లేదు సార్.
బయట చేయమంటే లోపల చేస్తా. ఓకే, నువ్వు కానిస్టేబుల్. తల్లి బాగున్నావా?
రా, ఇట్లా రా, ఇట్లా రా, ఇల్లు బండి ఈ కడ బండి.
పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా?
వచ్చింది అప్పుడు నువ్వు వస్తుంది మళ్ళా ఆయన ఇచ్చా, ఇప్పుడు నువ్వు వస్తావు. ఇంకేమి
వచ్చింది. ఇచ్చారా? ఇప్పుడు ఇచ్చారు ఉదయం. ఎంత ఇచ్చారు అంటే ఏంటి? నాలుగు వేలు ఇచ్చారా? ఇబ్బందులు పెట్టడంలే కదా. ఎవరిని డబ్బులు తీసుకుంటున్నారా? కాదు కాదు, వాళ్ళు ఏమైనా కమిషన్ కానీ నాలుగు వేలు ఇస్తారా?
బాగా
కొంత ఏమైనా పట్టుకొని ఇస్తారా?
లేదు లేదు, పట్టుకొని పట్టుకొని
కరెక్ట్గా ఇచ్చేస్తారా?
చేస్తారు.
ఏమ్మా నువ్వు కూడా పింఛన్ తీసుకున్నావా? ఇట్రా ఇస్తున్నారా?
Fishermen
ఏం బాధ లేదా? పైసలు తీసుకోవడం కానీ
లేదు లేదు, ఇంకా బాగుంది
ఇబ్బంది ఇబ్బంది పెట్టడం కానీ ఏమైనా చేస్తుందా? ఏ వదిలిపెట్టు, వదిలిపెట్టు.
సరే
ఇబ్బందులు పెట్టడం కానీ ఏమైనా చేస్తున్నారా?
చేస్తారు సార్.
ఓకే తల్లి. ఓకే అమ్మా.
Is one significant landmark that Chief Minister Naidu
బాగున్నారా? పిల్లలు బాగున్నారా? ఏంట్రా నువ్వు ఏం చదువుతున్నావు? నువ్వేంటమ్మా ఏం చదువుతావు? ఇంకేం చదువుతావు?
ಕನ್ನಡನಾ? ಏನು ಓದ್ತಾ ಇದ್ದೀರಿ?
తెలుగు రాదా? తెలుగు రాదా?
ಎಷ್ಟನೇ ಕ್ಲಾಸ್?
తెలుగు రాదా? తెలుగు రాదమ్మా.
ಏನು ಓದ್ತಾ ಇದ್ದಾರೆ ಅಂತ ಕೇಳ್ತಾ ಇದ್ದಾರೆ. ಏನ್ చదువుతున్నారు?
Transgenders, fishermen and artists, each of them will receive rupees four thousand monthly.
మీడియం కూడా కన్నడనా?
Teacher
Differently able
మన బళ్ళారిలో ఉన్నప్పుడు లాస్ట్ టైం హై స్కూల్ చేశాను.
బళ్ళారి.
three thousand.
Ladies అందరూ కర్ణాటక.
కుమారస్య శ్రీమాన్ శ్రీమదజమానస్య గోత్రోద్భవస్య పూర్ణజమానస్య నామధేయస్య చంద్రబాబు నాయుడు సౌభాగ్యవతీయాः భువనేశ్వరస్య పుత్రస్య పుత్రికాయాः లోకేశ నామధేయస్య బ్రహ్మణీనామ్యాः తస్య పుత్రస్య దేవాంకనామధేయస్య సహ కుటుంబస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం యథాశక్తి షోడశాంగోపచార పూజాముఖే పుష్పాక్షరస్య పూజాంగ శ్రీ ఆంజనేయ
డివిజనా లేకపోతే నూట అరవై
అంటే మా
స్వామి
వచ్చేది చెప్పాలి
మామూలు
దేవతాభ్యో.
చెప్తారా?
చెప్తా చెప్తా అంటాడు సార్.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం శ్రీరామాయ నమః, ఓం రామాయ నమః, ఓం రామభద్రాయ నమః, ఓం రామాయ నమః, రామాయ నమః, ఓం శ్రీమతే
సార్ నాకు అనిపించింది సార్, సార్ మరి భయం వస్తాయి సార్ ఈసారి సారు విలేజ్లో చేస్తారు ఉగ్రవాదాలు చదువుకున్నాడు, యజ్ఞాలు అవి చేస్తా ఉంటాడు సార్.
నమః రామాయ నమః, ఓం శ్రీమతే నమః, ఓం
నమః, ఓం రామాయ నమః, ఓం రాజేంద్రాయ నమః, ఓం రామాయ నమః, ఓం రఘుపుంగవాయ నమః, రామాయ జానకీ వల్లభాయ నమః, ఓం సీత్రాయ నమః, ఓం జితమిత్రాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం విశ్వామిత్రప్రియాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం శరణతత్పరాయ నమః, ఓం వాలిప్రమథనాయ నమః, ఓం సత్యవాసే నమః, ఓం సుధారమదాశ్రితాయ నమః, ఓం కోసలేంద్రాయ నమః, ఓం కరధ్వంసనే నమః, ఓం నానావిధ పరిమళ పత్రపూజాం సమర్పయాముఖే ధూపమాగ్రాపయాం శ్రీ దేవరనేమకల్లాంజనేయ స్వామి దేవతాముఖమాగ్రాపయామి.
రామాయ నమః, రామాయ నమః, ఓం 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 రామాయ నమః, ఓం
ప్రత్యక్ష దైవం దర్శనపదాధారకృత మహానైవేద్య పరికల్పయా శ్రీ ఆంజనేయ స్వామి దేవతాముఖే ధూపమాగ్రాపయామి. పరం ప్రోక్ష దీక్ష నైవేద్య సమర్పయామి. ఆంజనేయ స్వామి దేవతాముఖ అమృతమస్తు అమృతమస్తు మతే స్వాహ.
తీర్థం ఇచ్చేయండి స్వామి, మళ్ళీ అక్కడ కూర్చోబెట్టి ఆర్తించి.
కళ్యాణాద్భుతగాత్రాయ
కలహార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే మనోజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే మోహనరూపాయ సత్యప్రభాయ మంగళం.
ఆంజనేయ స్వామిని పాసేవ గోవింద హరి.
ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం బాబా బాబా సంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగతవత్సల నమస్కారాంజలిం పరికల్పయామి.
తీర్థం వేయండి ఆడాలి.
మీరు అక్కడే ఉన్నారు.
ఓకే.
ఇక్కడ
Two minutes.
స్వామి వైపు
స్వామి రండి.
రండి స్వామి, రండి రండి.
ఓం రే ఓం సంగ్రహణేష్టాహతే ఇమాం జనదాగం సంగృహ్ణాతి ద్వాదశారత్నే భవతి సంవత్సరః సంవత్సరమేవావరుంధే వంశే భవతి ఊర్ధ్వైముంజాః ఊర్ధ్వమేవావరుంధే
ద్వాదశమాస చిత్రా నక్షత్రం భవతి
చిత్రం వా ఏతత్కర్మ యదస్వమేధ సమృద్ధి ఐంద్రాగ్నౌసాధితం సర్వాభ్యో ఏష దేవతాభ్యో జహోతి జహోతి యథా చేత్తే దర్పయతి ఏమగ్నిహోత్రే యజమానం దర్పయతి
సాధితం సర్వేభ్యో ఏష దేవతాభ్యో జుహోతి అగ్నిహోత్రం జుహోతి యథా కర్మేధేనం తర్పయతి ఏమగ్నిహోత్రే తర్పయతి తిరుపతి ప్రజాపతిభిः తస్వర్గం లోకం జానాతి పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం పురుష ప్రతివిర్మితనైచ్ఛాయతే యస్వైవం విదుషో అగ్నిహోత్రం తేన దేవం వేద.
వర్గం లోకం జానాతి పశ్యతి పుత్రం పుత్రం జహ్వతి యవతేన దేవం వేద. సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం.
సెకండ్
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
శీఘ్రమే పునర్దర్శన ప్రాప్తిరస్తు.
శేఖర్ స్వామి.
సార్ సార్ వచ్చేసి.
చరితల నాయకుడా.